Hero Prabhas కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది పాన్ ఇండియా సూపర్ స్టార్ గా మంచి ఐడెంటిటీని అయితే సంపాదించుకున్నారు prabhas అని చెప్పొచ్చు. అలాంటిది రాజాసాబ్ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ కూడా చాలా మంది ప్రేక్షకులు అయితే అభిమానులు కానివ్వండి ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈ మూవీ చూసుకుంటే కనుక జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన రిలీజ్ అవబోతున్నట్టయితే మేకర్స్ అయితే ప్రకటించారని చెప్పొచ్చు. అలాంటిది ఈ మూవీ యాక్చువల్ గా డిసెంబర్ లో రిలీజ్ అవ్వ అవ్వాల్సింది ఉంది. అలాంటిది ఈ నేపథ్యంలో ఆ మూవీని సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకైతే తెస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే ఈ మూవీకి సంబంధించి అంటే ఈ మూవీలో చూసుకుంటే హీరోయిన్లుగా నిధి అగర్వాల్ అండ్ అలాగే మాలవిక మోహన్ అయితే ఉన్నారని చెప్పొచ్చు. అలాంటిది ఆ సంజయ్ దత్ చూసుకుంటే కనుక కీలక పాత్ర పోషిస్తున్నారు. సో ఈ క్రమంలో ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్, భారీ అంచనాలు అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే మూవీకి సంబంధించి టీజర్స్, పోస్టర్స్ అండ్ అలాగే రిలీజ్ అయ్యాయని చెప్పొచ్చు. అలాంటిది మంచి రెస్పాన్స్ అయితే అందుకుంది టీజర్స్ కి కానివ్వండి, పోస్టర్స్ కి కానివ్వండి. అలాంటిది ఒక హైప్ అయితే క్రియేట్ అయిందని చెప్పొచ్చు, అంటే అంచనాలకు తగ్గట్టు. సో ఈ క్రమంలోనే ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే కనుక ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. అండ్ అలాగే ట్రైలర్ కూడా మంచి రెస్పాన్స్ ని అందుకుంది. అలాగే prabhas లుక్స్ కానివ్వండి, లేకపోతే ఆ ఎలివేషన్స్ కానివ్వండి, మంచి హైప్ ని క్రియేట్ చేశాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఈ మూవీకి ట్రైలర్ కి సంబంధించిన రివ్యూ కూడా వచ్చేసింది. అండ్ అలాగే ఆ మూవీ కోసం కూడా చాలా మంది ఫ్యాన్స్, అభిమానులు కూడా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అని చెప్పొచ్చు. అలాంటిది మారుతి దర్శకత్వంలో ఈ మూవీని అయితే ఆ తీస్తున్నారు. సో ఈ క్రమంలోనే ఆ మూవీకి సంబంధించిన సాంగ్స్ కానివ్వండి, టీజర్స్ కానివ్వండి, అండ్ అలాగే ఇప్పుడు చూసుకుంటే కనుక ట్రైలర్ కూడా మంచి హైప్ అయితే క్రియేట్ అయింది. సో ఇప్పుడు ఆ ట్రైలర్ కున్న అసలు ఆ డీటెయిల్స్ ఏంటి అండ్ అలాగే ఆ ట్రైలర్ కి సంబంధించిన రివ్యూ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో prabhas ఫ్యాన్స్ సహా సినీ లవర్స్ అందరూ ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న రాజాసాబ్ ట్రైలర్ ఎట్టకేలకు రిలీజ్ చేశారు మేకర్స్. ఇప్పటికే విడుదల కావాల్సి ఉన్న ఈ సినిమాని వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన తేదీన రిలీజ్ చేయడానికి మేకర్స్ సిద్ధమయ్యారు. మారుతి డైరెక్షన్ లో రూపొందించబడిన ఈ సినిమాని Vishwaprasad people media factory banner మీద నిర్మిస్తున్నారు. ఇక ఈ ట్రైలర్ కట్ ఏకంగా మూడు నిమిషాలు ముప్పై నాలుగు సెకండ్ల పాటు సాగింది. పూర్తిగా వింటేజ్ prabhas ని వెనక్కి తీసుకొస్తున్నామని అభిమానులకు చెప్పడానికి ఎక్కువగా మారుతి ట్రై చేశాడు. సో పక్క prabhas లోని కామెడీ టైమింగ్ వాడుకుంటూ మరో పక్క ఆయనలో ఉన్న మాస్ యాంగిల్ ని కూడా ఎలివేట్ చేసే ప్రయత్నం చేశాడు. సో ట్రైలర్ కట్ అయితే ప్రస్తుతానికి మిక్స్డ్ రియాక్షన్స్ పొందుతుంది. అభిమానులు సహా కొంతమంది సినీ ప్రేమికులు అయితే ట్రైలర్ కట్ అదిరిపోయింది అంటుంటే కొంతమంది మాత్రం అంతగా ఎక్కలేదని అంటున్నారు. అయితే ట్రైలర్ ని తెలుగుతో పాటు ఆ తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో కూడా ఏకకాలంలో రిలీజ్ చేశారు. కొన్ని భాషల్లో prabhas డబ్బింగ్ సరిగ్గా సెట్ కాలేదని అంటున్నారు. సో తెలుగు ట్రైలర్ విషయానికి వస్తే ప్రేక్షకులను ఆకట్టుకునే అన్ని అంశాలు అయితే కనిపిస్తున్నాయి. సో సీజీ వర్క్స్ కూడా గతంలో పోలిస్తే కాస్త బెటర్ అని చెప్పాలి. మొత్తంగా చూసుకుంటే కనుక ఈ ట్రైలర్ రాజాసాబ్ సినిమా మీద అంచనాలు పెంచేలానే ఉంది. గతంలో రిలీజ్ అయిన టీజర్ కంటెంట్ తో పోలిస్తే ఈ కంటెంట్ ఎంగేజింగ్ గాను ఇంకాస్త కథల్లోకి తీసుకువెళ్లే విధంగాను కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ట్రైలర్ కూడా మంచి రివ్యూని అయితే సంపాదించుకుందని చెప్పొచ్చు. అలాంటి తెలుగు, తమిళ అన్ని భాషల్లో కూడా ఇది రిలీజ్ అయింది. సో వేరే భాషలో పక్కన పెడితే తెలుగులో కూడా మంచి ఇంట్రెస్టింగ్ అంటే మిక్స్డ్ మిక్స్డ్ పరంగా మంచి టాక్ అయితే సంతరించుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ మూవీ యాక్చువల్ గా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలోనే ప్రేక్షకుల అభిమానులు కూడా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో అలాంటిది టీజర్ కానివ్వండి, పోస్టర్స్ కి కానివ్వండి, మంచి హైప్ క్రియేట్ అయింది, మంచి భారీ అంచనాలకి సంబంధించి మంచి ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయ్యని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ట్రైలర్ కూడా దానికి తగ్గట్టుగానే, అంటే టీజర్ కి తగ్గట్టు కంటెంట్ గానే ట్రైలర్ కూడా మంచి రివ్యూని అయితే సంపాదించుకుందని చెప్పొచ్చు. ఆ సో ఈ నేపథ్యంలో అంటే మూవీ చూసుకుంటే కనుక మారుతి దర్శకత్వంలో మూవీ అయితే రాబోతుంది. అలాంటిది ఆ మాలవిక అండ్ అలాగే నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తున్నారు. అండ్ అలాగే బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తున్నాడు అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అభిమానులు అయితే చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు మూవీ కోసం. ట్రైలర్ అయితే ఇప్పుడు ఒక మంచి బజ్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ట్రైలర్ చూసుకుంటే కనుక ఇప్పుడు ఒక వైరల్ గా మారింది.